హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? This is your Rahitha. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ టుడే స్పెషల్ ఏంటి? మదర్స్ డే కదండి. Happy Mother's Day to all wonderful mothers. Yes, మీకు తెలుసా, మన రూపం ఏదైతే ఉందో మన ప్రతిబింబం మిర్రర్లో అందంగానే కనిపిస్తుంది. అంతకంటే అందంగా ఎక్కడ కనిపిస్తుందో తెలుసా? అమ్మ యొక్క కళ్ళల్లో కదా అండి. ఎవరి అమ్మకైతే వాళ్ళ బిడ్డ చాలా చాలా అందంగా, అంతకంటే అందంగా ఇంకెవ్వరికీ కనిపించరండి ఈ ప్రపంచంలో. ఏ తల్లికైనా వాళ్ళ బిడ్డలు అంత అందంగా కనిపిస్తారు కదా అండి. ఎస్, అండ్ మీకు తెలిసిందే, మన అంతకంటే ఎక్కువగా మదర్ కంటే ఎక్కువగా ఎవరైతే ప్రేమించరండి కదా. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మనం అమ్మని అంత ప్రేమిస్తామా? ఏమో ప్రేమిస్తారు, బట్ వాళ్ళకి బిడ్డలు పుట్టే వరకు కదా. ఎవరికి పిల్లలు పుడితే మళ్ళీ ఏదైతే లవ్ ఉందో అదంతా టర్న్ అయిపోతుంది, వాళ్ళ పిల్లల మీదకి వెళ్ళిపోతుంది కేరింగ్. అమ్మ ఆవిడన్నీ చూసుకుంటారు, ఆవిడ పెద్ద ఆవిడ కదా, సో అమ్మకి ఏం కావాలో ఇంకా అవన్నీ చూడరు. అమ్మ పెద్ద ఆవిడైపోతుంది, ఓల్డ్ ఏజ్లోకి వెళ్తుంది, బట్ అమ్మని పట్టించుకునే ఖాళీ అయితే ఉండదు కదా మనకి. మన పిల్లల్ని పెంచుకునే బిజీలో మనం వెళ్ళిపోతాం, ఎవరైనా అంతే. సో ఇక్కడ ఒకటి కన్సిడర్ చేయాలి, చిన్నప్పుడు మన నవ్వు కోసం, మన ఆనందం కోసం, మన తాపత్రయం కోసం ఆవిడ 1 మినిట్ కూడా ఆవిడ స్పెండ్ చేసుకోకుండా మన కోసమే టైం ఆవిడ మొత్తం ఏదైతే ఉందో, చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ జాబులు మానేసి లేకపోతే అన్ని రకాలుగా సాక్రిఫైస్ చేసి పిల్లల కోసం అంతా చేస్తారు కదా అండి. ఎస్, సో ఇప్పుడు అమ్మకి ఏది ఇష్టమో అది మనం చేసే టైం వచ్చింది. అది ఎల్డర్స్ అయితే అమ్మకి ఏది ఇష్టమో అది చేయొచ్చు. అదే చిన్నపిల్ల అయితే అమ్మకి మనమేం చేస్తే ఆనందపడతాం అది మనం చేయడం వల్ల అమ్మకి ఆనందాన్ని ఇవ్వచ్చు కదా. అదే చిన్నపిల్లలు అయితే అబ్జర్వ్ చేయండి, 10 years, 15 years, 20 years below వాళ్ళు అయితే మనం అంత పర్ఫెక్ట్గా ఉండి మన వర్క్ మనం ఫినిష్ చేసి అంత చక్కగా ఉంటే అమ్మకి అది చాలా పెద్ద గిఫ్టేనండి. అది మదర్స్ డే రోజే ప్రత్యేకించి అయితే ఏ గిఫ్ట్ ఇవ్వక్కర్లేదు కదా. చదువుకోవడంలో బాగా, లేదా ఒక ఆర్ట్, అమ్మకి నిన్ను ఒక డాన్సర్గా చూడాలనుకుంది, సో నువ్వు డాన్స్ ప్రాక్టీస్ చేసి మంచి డాన్సర్ అయితే అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. లేదా నిన్ను ఒక ఆర్టిస్ట్లా, ఒక పెయింటింగ్ వేసేవాళ్ళ, లేదా అమ్మకి పూజలు చేయడం చాలా ఇష్టం, నువ్వు మార్నింగ్ లేసి స్కూల్కి వెళ్ళే ముందు లేకపోతే ఆఫీస్కి వెళ్ళే ముందు కొంచెం దేవుని దగ్గర కొంచెం దండం పెట్టుకుని అగరత్తి వెలిగించి దీపారాధన చేసుకుని వెళ్తే, పోనీ దండం పెట్టుకుని బాత్ అవ్వగానే దండం పెట్టుకుని వెళ్తే, వావ్ నాతో పాటు మా పిల్లలు కూడా బాగా పూజ చేస్తున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. నెక్స్ట్ అమ్మకి ఫుడీ, ఆవిడకి చాలా రకరకాల వంటలు చేయడం ఇష్టం. ఆవిడ వండి మనకు ఆల్రెడీ పెడుతూనే ఉన్నారు, బట్ మనం కూడా ప్రాక్టీస్ చేసి అమ్మకైనా వంట సర్ప్రైజ్గా వండిస్తే ఎందుకంటే ఎప్పుడు అమ్మే వండాల్సింది, డాడీ ఎప్పుడూ వండరు కదా అండి, ఇంకెవరు వండరు ఎల్డర్స్. ఇంట్లో అమ్మ వండాల్సింది 24 అవర్స్ తను వండింది తను తిని బోర్ ఫీల్ అవుతుంది కదా. అదే మనం సర్ప్రైజ్గా అమ్మకి ఏదైనా వంట చేసిస్తూ ఉంటే ఈ వీకెండ్స్లో, వీకెండ్ ఎప్పుడు వస్తుందో, మా పిల్లలు వంట ఎప్పుడు తినాలని అమ్మ సర్ప్రైజ్గా వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. అది కూడా చాలా పెద్ద గిఫ్ట్ అండి. ఎందుకంటే ఒక అమ్మాయి వాళ్ళ పిల్లలుగా ఉన్నంతసేపు చాలా నార్మల్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఎప్పుడైతే ఒక కోడలుగా వచ్చిందంటే అత్తమామలకి హస్బెండ్కి సేవ చేయాల్సిందే. పిల్లలు పుట్టాక ఇంక 24 అవర్స్ 24/7 సేవలు చేయడంలోనే ఉంటుంది. సో తన ఇంట్రెస్ట్లు, తన ఇష్టాయిష్టాలు, తన అభిరుచులు అన్నీ పక్కన పెట్టేస్తుంది అమ్మ. కేవలం పిల్లలు, కుటుంబం అంతే. సో ఇలాంటప్పుడు అమ్మకి తనకి కావాల్సినవి మనం చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అంటే అమ్మ నవ్వుతూ ఉంటే ఇంట్లో ఇంక అందరూ నవ్వుతూనే ఉంటారు. అమ్మ ఆనందంలో సర్వం దాక్కునుందండి కదా ఫ్రెండ్స్. ఇంకా అమ్మ నవ్వు కోసం ఇంకేం చేయొచ్చంటే, అది చిల్డ్రన్ అయితేనేమో అమ్మకి మనం ఎలా ఉండడం ఇష్టమో అలా ఉంటే అమ్మ చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మని విసిగించొద్దు ప్లీజ్. అదే పెద్దవాళ్ళు అయిపోయాం, ఇప్పుడు అమ్మకి నచ్చినట్టు చేయడం మేము అమ్మ దగ్గర లేం కదా అనుకోవచ్చేమో. అమ్మకి తీరని కోరికలు చాలా ఉండిపోతాయి కదా అండి. డాడీ అంటే సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు, తను ఏదైతే ఉద్యోగ బాధ్యత అవన్నీ నెరవేర్చుకోవచ్చు. బట్ అమ్మ చాలా సాక్రిఫైస్ చేశాక అమ్మ పోస్ట్లోకి, అమ్మ పదవిలోకి అమ్మ వెళ్తుందండి. తనకి పూజలు చేయడం ఇష్టమైతే పూజలు చేయండి, కుకింగ్ ఇష్టమైతే కుకింగ్ చేయండి. అమ్మ డాన్స్ నేర్చుకుని చిన్నప్పుడు మానేసిన అమ్మలు చాలామంది నేను విన్నాను కూడా. సో అమ్మకి డాన్స్ చేయడం మీరు నేర్చుకోండి. అమ్మ సినిమాలు కూడా చాలా సినిమాస్లో ఉంది అది. సో అమ్మకి డాన్స్ చేయడం ఇష్టం, మీరు డాన్స్ నేర్చుకుని అమ్మకి చేసి చూపించండి. అమ్మ తనని చూసుకుంటుంది మీలో, చాలా హ్యాపీ. లేదా అమ్మకి సర్వీస్, సోషల్ సర్వీస్ ఇష్టం అనుకోండి, అమ్మ చేతనంత అమ్మ చేస్తుంది. బట్ అమ్మకి అది ఇష్టం కాబట్టి మనం కూడా చేస్తే వావ్, నా పిల్లలు కూడా సోషల్ సర్వీస్ చేస్తున్నారు అంటే అమ్మకు ఒక పట్టు చీరో లేకపోతే ఇంకేదో ఇస్తే అంత హ్యాపీనెస్ రాదేమో. లేదా మనం ఏదో ఒక 1 lakh salary వచ్చేస్తుంది, 2 lakhs salary, లేకపోతే నేను పెద్ద ఇల్లు కట్టుకున్నాను, బోల్డ్ ఆస్తులు కొన్నామంటే అమ్మకి అది వీళ్ళు పెరుగుతున్నారు అని అనుకుంటుంది, కానీ ఉన్నతంగా ఉన్నారు అనుకుంటుంది, కానీ అది అంత హ్యాపీనెస్ అయితే ఇవ్వదని నేను అనుకుంటా. బట్ అమ్మ కోరుకున్న రీతిలో మీరున్నప్పుడు అమ్మ ఆనందమే వేరు. అమ్మ నేను ఈరోజు సోషల్ యాక్టివిటీ చేశాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అమ్మ. లేకపోతే అమ్మ నేను డాన్సర్ అంటే other than the routine life డిఫరెంట్గా ఉండి చూపించండి అమ్మకి నచ్చినట్టు. ఎంత హ్యాపీ అంటే డాడీకి అంత ఆలోచించే తీరిక ఉండదండి. ఎప్పుడు అమ్మలకి ఎక్కువ కోరుకుంటారు, చాలా డిఫరెంట్. లేడీస్కి అసలే ఈ కళా నైపుణ్యం, కళల మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ అమ్మకి ఏది బాగా ఇంట్రెస్ట్గా మీకు తెలుసుంటే దాని మీద ఫోకస్ చేయండి. తెలియకపోతే అమ్మని కనుక్కోండి. అమ్మ నువ్వు చైల్డ్హుడ్లో ఏమైనా నువ్వు యాక్టివిటీస్ చేసావా, నీకు ఏది ఇష్టం అని కనుక్కోండి. కుదిరితే అమ్మే నేర్పించేస్తుంది, కుదరకపోతే అమ్మని కనుక్కొని అమ్మకి నచ్చినట్టు మనం ఉంటే అప్పుడు అమ్మ లైఫ్ అది కూడా మనం పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టేనండి. మన లైఫ్లో మనం హ్యాపీగా అన్నిట్లో రీచ్ అవుతుంటే అమ్మ ఒక్కొక్క మెట్టు ఎక్కిన ఫీలింగ్ ఉంటుంది అమ్మకి. సో అమ్మ నవ్వు కోసం మనకి ఎంత చేతనైతే అంత చేద్దాం. అమ్మని ప్రతిరోజు నవ్వించేలాగే చేద్దాం. ఎందుకంటే భూమి ఎంత భారం మోస్తుందో తల్లి కూడా పడతిని కూడా భూదేవితో పోల్చుతారు కదా. అంటే అంత భారం, ఎంత బాధని గుండెల్లో దాచి పెదవులపై చిరునవ్వు సృష్టించగలది అమ్మ ఒక్కదే. కాబట్టి అమ్మని ఆనందంగా హ్యాపీనెస్ కోసం మనవంతు మనం ట్రై చేస్తూనే ఉందాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా స్ట్రీట్లో సరదాగా మదర్స్ డే సెలబ్రేట్ చేసాం. మా చుట్టుపక్కల పిల్లలందరూ గ్యాదర్ అయ్యి చక్కగా స్వీట్ ప్రిపేర్ చేసి గ్రీటింగ్ కార్డ్ చేసి ప్రతి అమ్మని నవ్వించాలని, వాళ్ళ ఫేస్లో గ్లో చూడాలని మా వంతు మేము ట్రై చేసాం. ఆ వీడియో కూడా చూసేద్దాం friends. Bye bye. Your Rahitha signing off. Don't forget to subscribe my channel. Happy Mother's Day all lovable and wonderful mothers. Thank you all.
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా, నడిపించిన మా నాన్నకే నాన్నయ్యానుగా. ఒకరిది కన్ను ఒకరిది చూపు ఇరువురి కలయిక.